హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చాలామందికి అయితే తెలుసు మేము సౌత్ ఆఫ్రికాలో ఉంటామని. అయితే రీసెంట్గా నేను కొన్ని వస్తువులు అయితే ఇండియా నుంచి తెప్పించానండి. అవేంటో చూద్దాము. మరి ఇన్నుతో స్టార్ట్ చేయాలి కదా వీడియో.
హలో దోస్తులు, ఎట్లా అందరూ బాగున్నారా? మీకు అందరికీ తెలుసు కదా, ఒక షార్ట్ వీడియోలో మా మామ వచ్చిందని చెప్పాను. మా మామ అయితే ఇండియా నుంచి చాలా తెచ్చారు, కానీ మేము అవి ఇవి చూపించట్లే. ఒక బ్యాగ్ నిండా అయితే క్లోత్స్, మా సాయి మామ అవి షూస్ అవి ఇవి ఉండే.
ఎక్కువైతే ఏం తెప్పించలేదండి, ఇంపార్టెంట్ అనిపించినవి మాత్రమే. ఎక్కువగా అయితే కిచెన్ సంబంధించిన ఐటమ్స్ మాత్రమే తెప్పించాను. చూడండి, ఈ బ్యాగ్ నిండా అయితే 2 ఐటమ్స్ ఉన్నాయి. అది పసుపు ఇంకా కారం.
ఇప్పుడైతే నేను ఓపెన్ చేస్తున్నా, చూసి నవ్వకండి, ఎందుకంటే ఇవన్నీ చిన్న వస్తువులే.
కొన్నిసార్లు చిన్న వస్తువులైనా మనకు చాలా అవసరం అనిపిస్తుంది కదండి. ప్రస్తుతానికైతే నాకు ఇవన్నీ చాలా ఇంపార్టెంట్, అందుకే తెప్పించాను.
ఇప్పుడు నేనైతే ఇవన్నీ కిందకి వేసేస్తున్నాను. ఇవన్నీ ఏమున్నాయో వన్ బై వన్ చూద్దామా?
ఇవన్నీ చూసి అయితే మీరు పక్కా అనుకుంటారండి, చిన్న చిన్న వస్తువులు కూడా ఇక్కడ దొరకవా అని. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే ఈ పెన్సిల్స్ ఏనండి, అస్సలు దొరకట్లేదు ఇక్కడ. వీళ్ళే ఉంటాయి కానీ మనం రాయలేము. అది వచ్చేసి ఒక్కొక్కటి 200 ప్లస్సే ఉంటుంది. నేనైతే లాస్ట్ టైం దివాళీ అప్పుడు తెప్పించాను 2-3. ఈసారి అయితే ఒకటే తెప్పించాను, ఎందుకంటే తొందరలోనే ఇండియా వచ్చేస్తున్నాం కదా, సరిపోతాయి. ప్రజెంట్ ఇంకా మాకు ఇంపార్టెంట్ ఏంటంటే ఇన్ను చేతిలో ఉన్న వాయిస్లిన్. రాగానైతే ఫస్ట్ ఓపెన్ చేసింది ఈ వాయిస్లిన్స్ ఏనండి. ఎవరిది వాళ్ళు పనిచేసుకున్నాం.
ఈ గ్రీన్ కలర్ వాయిస్లు ఎవరెవరికి ఇష్టం? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, కానీ స్మెల్ అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చింది.
ఇంకా ఇంపార్టెంట్ ఏదైనా ఉందా అంటే పౌడర్ అండి. ఈ పౌడర్ కోసం అయితే 2-3 మెడికల్ షాపులు తిరిగాము, అయినా దొరకలేదు ఇక్కడ. ఎందుకంటే పిల్లలకైతే ఫుల్గా చెమటకాయలు అయ్యాయండి. ఇక్కడ చూపిస్తే క్రీములు రాస్తున్నారు, అవి వాడినా కానీ అస్సలు తగ్గట్లేదు. నాకు తెలిసిన ఒకే ఒక మెడిసిన్ ఈ పౌడరే. పౌడర్ రాస్తే దెబ్బకు మాయమవుతాయి. తెచ్చాక వాడుతున్నాను కూడా, చాలా మటుకు తగ్గిందండి. లాస్ట్ మంత్ నుంచి అయితే అస్సలు బాగాలేమండి. నాకైతే present throat infection, ear infection, పిల్లలకు జ్వరాలు. నేను పిల్లలైతే ఇండియా ఎప్పుడు వస్తామా అని
ఎదురు చూస్తున్నాం.
చూడండి, పక్క నుండి ఎన్నో ఎదురు చూస్తున్నామంటుంది. ఎదురు చూడడం కాదండి, నేనైతే రోజు లెక్క పెడుతున్నాను ఎప్పుడు ఇండియా వస్తామా అని. నెక్స్ట్ అయితే కుక్కర్ సంబంధించినవి అండి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సైజులు తెప్పించాను. అలాగే విజిల్స్, హ్యాండిల్స్ అవన్నీ కూడా తెప్పించాను. చూడండి, ఈ కుక్కర్ పాతదంట, బాగా పనిచేస్తుందండి. కొత్తవి చాలా ఉన్నాయి, అయినా సరే మా వారు వీడియో కాల్ చేసి మరీ దీనికి హ్యాండిల్ తెప్పించారు. కొన్ని వస్తువులు అంతే కదా, పాతదైపోయింది కదా అని పక్కన పెట్టలేము. ఎన్ని కొత్తవి ఉన్నా కానీ దాన్నే వాడుతూ ఉంటాము. స్పెషల్లీ మనం కిచెన్లో చూస్తుంటాం కదా ఇలాంటివి. ఇంట్లో అయితే రైస్ కుక్కర్స్ చాలా ఉన్నాయండి, మూతలు తక్కువ ఉన్నాయి, అందుకే ఆ సైజుని బట్టి తెప్పించాను. ఇకపోతే దీని గురించి చెప్పుకోవాలండి, స్పెషల్గా వీడియో కాల్ చేసి మరీ నచ్చి తెప్పించుకున్నాను. ఇంట్లో ఉంది కానీ దీనికి ఒకటే షేప్ ఉందండి. ప్రస్తుతం తెచ్చిన దానికైతే 6 ఉన్నాయి. అంటే దీనికి ఉండొచ్చు కానీ ఎక్కడ ఉన్నాయో అవి అయితే దొరకట్లేదు. ఇంట్లో ఉన్నదానికేమో ఒకటే స్టార్ మాత్రమే ఉంది. అవన్నీ ఎక్కడున్నాయో ఎంత వెతికినా దొరకలేదు, అందుకే తెప్పించాను. అంటే మెయిన్గా ఈ 3 హోల్స్ ఉంది చూడండి, ఆ మురుకులు ఎక్కువ తింటాం కదా, దానికోసం మాత్రమే తెప్పించాను. ఆల్రెడీ యూజ్ కూడా చేశానండి తెచ్చాక.
ఇక్కడైతే బియ్యం పిండి దొరుకుతుందండి, దాంట్లో నేను కొంచెం శనగపిండి కలిపి అయితే చేస్తున్నాను. నెక్స్ట్ అయితే నాకు ఇష్టమైనవి అదేంటనుకుంటున్నారా, ఇవైతే మెడిసిన్ అండి. పాప చేతికి ఎందుకని అక్కడ పెట్టాను. వెజిటేబుల్ సీడ్స్ ఏనండి, చాలా రకాలు తెప్పించానండి ఈసారి, కొంచెం కొత్తవి. లాస్ట్ టైం దివాళీ అప్పుడు తెప్పించాను అన్నాను కదా, అవి కూడా చాలా ఉన్నాయండి ఇంట్లో. నేనైతే ప్రజెంట్ అయితే అన్నీ వేస్తున్నాను, కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా మొలకెత్తట్లేదండి. కారణం ఏంటో నాకైతే అర్థం అవ్వట్లే. నాకైతే ఇక్కడ దొరికే మన కూరగాయల రేట్ అయితే చాలా ఎక్కువ అనిపిస్తుందండి. అంటే నేను ప్రతిదీ ఇండియన్ రూపీస్తో కంపేర్ చేసుకుంటాను కదా, అందుకే అలా అనిపిస్తుందేమో. కానీ నిజం చెప్పాలంటే ఈ ప్రైజెస్ ఉండడం మాత్రం న్యాయమేనండి. ఎందుకంటే ఇంట్లోనే చూస్తున్నాను కదా, 1 మంత్ నుంచి ట్రై చేస్తున్నాను, ఒక్క సీడ్ కూడా మొలకెత్తట్లేదంటే చూడండి. మరి ఇక్కడ రైతులు మన కూరగాయలు పండించాలంటే ఎంత కష్టమవుతుందో కదా. ఏంటో మా అన్న ఈసారి ఈ గుమ్మడికాయ తెచ్చాడు, ఇవి తింటారా నాకైతే తెలియదు. కానీ ఇక్కడ దొరకని వెజిటేబుల్ అంటే ఈ దోసకాయనేనండి. ఎప్పుడైనా నేను మార్కెట్ వెళ్ళినప్పుడు చూపిస్తానండి మన వెజిటేబుల్స్ ఏమేమి దొరుకుతాయో. నెక్స్ట్ అయితే పిల్లల కోసం సిరప్స్ తెప్పించానండి, ఇవి యూజ్ కూడా చేశాను ఆల్రెడీ. ఇది చూడండి, తెప్పించిన సీడ్స్ లిస్ట్ మొత్తం 1400 అయింది. ఇక్కడ చూసుకుంటే అయితే 1 వీక్ ఈజీగా కూరగాయలకే 2-3 వేలు అవుతాయి. ఇవైతే పిల్లలకు జలుబు ఫీవర్ వచ్చినప్పుడు వేయడానికి తెప్పించాను. పెద్దగా భయపడాల్సిన అవసరం ఏం లేదండి, మామూలుగా వేయొచ్చు ఇవి. ఇప్పుడైతే అసలైందండి పసుపు. ఇంట్లో అయితే మొత్తమే పసుపు కారం రెండు అయిపోయి ఉండే. అన్న వచ్చే వరకు అయితే షాప్లో దొరికే ప్యాకెట్స్ పసుపు కారమే వాడాము. ఇప్పుడైతే అన్న అయితే కారం అయితే ఒక పెద్ద సంచి తెచ్చిండు. కారం అయితే 15 కిలోలు ఉందండి, పసుపు వచ్చేసి 5 kgs. మేము ఇంట్లో ఉండేది మొత్తం అయితే 7 మెంబర్స్. ఇక నెక్స్ట్ ఇయర్ వరకు సరిపోతుంది మాకు. ఇంట్లో చింతపండు కూడా లేకుండానండి, అన్న అయితే తేలేదు, లగేజ్ వెయిట్ అప్పటికే సరిపోయిందంట. అప్పటి వరకు అయితే మేము ఈ చింతకాయలనే నేనైతే ఇలా చేసి యూజ్ చేస్తున్నాను పప్పులోకి. ఈ సంవత్సరం అయితే చింతకాయలతో తొక్కేస్తారు కదా, మా అమ్మ కానీ మా అత్తమ్మ కూడా వేస్తుంది. అంటే కచ్చపక్క దంచి దాంట్లో ఉప్పు పసుపు కలిపి పెట్టుకొని మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీ చేసుకుంటారు కదా, నేను అలాగే చేశాను. చూడండి చింతపండు అన్న అయితే తేలేదన్నాను కదా, తెలిసిన వాళ్ళు వస్తుంటే మాత్రం తెప్పించాము, ఈ రోజే తీసుకొచ్చారు. అంతేనండి నేను తెప్పించినవి అయితే. ఇప్పుడైతే ఎక్కడక్కడ సర్దుకోవాలి. మొక్కజొన్న కలర్ చూడండి బాగుంది కదా, ఇది ఇక్కడిది. వీళ్ళైతే మొక్కజొన్న పిండితోటే మనం రైస్ వండుకున్నట్టు వండుకుంటారండి, దాన్ని అయితే షీమా అంటారు. ఇంకా లాస్ట్ ఐటమ్ వచ్చేసి ఈ ట్రైపాడ్ అండి. నాకు తెలియకుండా మా వారైతే తెప్పించారు, పాప రీల్స్ తీస్తుంటాను కదా దానికోసమని. కానీ ఇది అస్సలు కంఫర్టబుల్గా లేదండి చేతిలో పట్టుకోవడానికి, అందుకే ఎప్పట్లాగే వితౌట్ ట్రైపాడే పాప రీల్స్ తీస్తున్నాను. వీడియో అయితే ఎంతేనండి. ఇక్కడ చూడండి మా పిల్లలైతే మీ అందరికీ బాయ్ చెప్తున్నారు. మీరందరూ అయితే మాకు చాలా మంచి సపోర్ట్ అందిస్తున్నారండి. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thank you అండి. ఇంకో వీడియోలో కలుసుకుందాం, అప్పటి వరకు బాయ్.